ఇక్కడ KTR ఏమంటా ఉన్నాడంటే నమస్తే తెలంగాణలో రీసర్వే చేయాల్సిందే అంటూ బీసీ జనాభాను ఐదు పాయింట్ ఐదు శాతం తక్కువగా చూపించి congress దగా చేసిందంటూ KTR బీసీలకు రేవంత్ క్షమాపణ చెప్పాలి, బీసీల సంఖ్యను కావాలనే తగ్గించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి క్షమాపణ చెప్పాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో, రేషన్ కార్డుల్లో, ఇండ్ల కేటాయింపుల్లో, ఆరు గ్యారంటీల్లో తమ వాటా తగ్గుతుందేమోనని బలహీన వర్గాల బిడ్డల ఆందోళనతో ఉన్నారు. శాస్త్రీయంగా మళ్ళీ రీసర్వే చేయాలి, సాకులు వెతకడానికి అవకాశం ఇవ్వకుండా సర్కార్ చూడాలంటూ కులగణన తప్పుల తడక నివేదిక చిత్తు కాగితం. బీసీల జనాభాను కావాలని తగ్గించిన సర్కార్ ఇరవై రెండు లక్షల మంది లేనట్టుగా చూపించడం దారుణం. సంక్షేమ పథకాల్లోనూ వారి వాటా తగ్గుతుంది. చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగ సవరణ సాధ్యమే. కామారెడ్డి డిక్లరేషన్కు వాళ్లే తూట్లు పొడిచారు. congress అన్యాయాన్ని జనంలోకి తీసుకెళ్తాం. మండలాలు, నియోజకవర్గాల వారిగా భావజాల వ్యాప్తికి పటిష్ట చర్యలు చేపడతాం. బీఆర్ఎస్ బీసీ నేతలతో సమావేశం తర్వాత మీడియాతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అంటూ ఇక తను చెప్పిన మాట ఏంటిదంటే, ఇప్పుడు మీరు కనుక సర్వే చేస్తే మేము సర్వేలో పాల్గొంటామని చెప్పిండ్రు. అది కూడా వచ్చింది వార్త నిన్న. సో మరి ఇప్పుడు అనేది ఏంటంటే ఈ ఐదు పాయింట్ ఐదు శాతం బీసీ జనాభాను ఎందుకు తగ్గించాల్సి వచ్చింది? తగ్గించి చూపిస్తే తగ్గించి చూపిస్తే మరి వాళ్ళకు దక్కాల్సినటువంటి వాటా దక్కకుండా పోతే రేపు దానికి బాధ్యుడెవడు? మేము ఖచ్చితంగా రీసర్వే కనుక చేస్తే మేము దానికి సహకరిస్తాం, దాంట్లో పాల్గొంటాం. అది చేయడం కూడా అవసరమే. లేదంటే మాత్రం మేము మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా భావజాల వ్యాప్తికి ప్రయత్నం చేస్తామంటూ ఇక్కడ పటిష్ట చర్యలు కూడా చేస్తామని ఇక ఇక్కడ బీసీల కోసం మాట్లాడుతున్నట్టుగా KTR వార్త ఇది. సో గతంలో గత సర్కారులు అంటే వీళ్ళ సర్కారులు మరి బీసీలకు మరి మహిళలకు ఎన్ని సీట్లు ఇచ్చిండ్రు, ఎన్ని అవకాశాలు ఇచ్చిండ్రు, ఎంతమందికి వీళ్ళు బీఫామ్లు ఇచ్చిండ్రు అనేది లెక్క తీస్తే ఎవరైనా ఒకటైన కాడికే వచ్చేస్తుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఎవరైనా ఒకటే. గతంలో వాళ్ళైనా ఇప్పుడైనా బీసీలకు ఎల్లకాలం అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ఈ ఇప్పటిదాకా జరుగుతూనే వస్తూ ఉంది. ఒక్క బీసీల ముచ్చట కాదు, ఎస్సీలకు సంబంధించి కూడా చెప్తా ఉన్నా, జనాభాకు తగ్గట్టుగా వాళ్ళకి వాటా దక్కట్లేదనడం మాత్రం ముమ్మాటికి నిజం.